Everyone, back to another video. చాలా రోజుల నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను, బట్ అవ్వట్లేదు. ఈ వీడియో ఏంటంటే మెయిన్గా Grammar గురించి అండి. Grammar తాలూకు అడ్వాంటేజెస్ ఏంటి, Grammar గురించి కోర్సు డిస్కౌంట్ అంటే ఈ అంటే విజయదశమి కదా, దసరా సందర్భంగా ఒక అంటే ఒక కోర్స్ ఏదైనా తక్కువకి ఇద్దాము అని అనుకున్నాము యాక్చువల్గా. సో ఎందుకు గ్రామరే చూస్ చేసుకున్నామంటే phonics కానీ, రీడింగ్ కానీ, మాంటిసరీ మ్యాథ్స్ కానీ, ఇవ అబాకస్ కానీ, ఇవన్నీ ఏంటంటే చాలామంది తీసుకుంటున్నారు కోర్సెస్. చాలా చాలా మంచిగా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. చాలా బాగా చెప్పారు అక్క, చాలా క్రిస్ప్గా చెప్పారు, చాలా ఈజీగా ఉంది మాకు పిల్లల్ని అర్థం I mean పిల్లల్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవన్నీ అని చాలా బాగా చెప్తున్నారు. బట్ ఎవరు Grammar అనేది ప్రిఫర్ చేయట్లేదు. సో Grammar ఎందుకు ప్రిఫర్ చేయట్లేదు అంటే మేబీ డిఫరెంట్ రీజన్స్ ఉండొచ్చు. ఒకటి అంటే ఎక్కువగా ఏమో Grammar అంటే ఏదో అనుకుంటున్నారో ఏంటో కానీ బేసిక్గా Grammar అనేది చాలా ఇంపార్టెంట్ అండి కిడ్స్కి. వాళ్ళ తాలూకా రైటింగ్, రీడింగ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. రైటింగ్, రీడింగ్, Grammar అంటే Grammar కోర్స్ కానీ ఇదైతే అది ఫౌండేషన్ అండి మనకి. దేనికైనా Grammar అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. అదే ఈ చిన్నప్పుడే వాళ్ళ పిల్లలకి కానీ మనం ఫౌండేషన్ చేస్తే Grammar వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ చాలా ఇంప్రూవ్ అవుతాయి. కమ్యూనికేషన్ మనకి అకాడమిక్స్లో ఉన్న ఇప్పుడు ఎస్ఏ రైటింగ్స్ అని ఉంటాయి, డిబేట్స్ అని ఉంటాయి, ఇలాంటివి కూడా ఎప్పుడైతే మనకి కిడ్స్ ఫస్ట్ నుంచి ఇదంతా అంటే ఈ బేసిక్స్ అనేది బాగా వాళ్ళకి గ్రిప్ వస్తుందో ఇవన్నీ చాలా ఈజీగా చేస్తారు. ప్లస్ ఏంటి అంటే మనకి గ్రా ఈ Grammar అనేది ఒక లెవెల్ కాదు, సిక్స్ లెవెల్స్. అంటే ఈ వీడియో ఇప్పుడు phonics కానీ మాంటిసరీ మ్యాథ్స్ ఇవన్నీ ఎంత టైం తీసుకుందో ఓన్లీ Grammar video చేయడానికి తనకు అంత టైం తీసుకుంది. ఎందుకంటే అది డిఫరెంట్ లెవెల్, సిక్స్ లెవెల్స్ ఉంటాయి. అంటే ఏజ్ ఆఫ్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఫిఫ్త్ అంటే I mean ఫైవ్కి ఒక ఒక లెవెల్, లెవెల్ వన్, ఏజ్ సిక్స్కి seven, eight till five to ten to eleven years వరకు ఇది యూజ్ అవుతుంది. అందుకనే ఇది ఏంటి అంటే సిక్స్ I mean two మంత్స్కి మనము ఇస్తున్నాము. అంటే యాక్సెస్ జనరల్ వేరే అంతా టెన్ ఫిఫ్టీన్ డేస్ ఇస్తున్నాము, ఇదంటే టూ మంత్స్. బట్ ఫ్యూచర్లో ఎన్ని మీకు తెలిసినట్టు ఎప్పుడు ఏ క్వెరీస్ కానీ ఏదైనా ఈ గ్రామర్లో I mean కావాల్సి ఉంటే ఏదైనా అంటే అనుకోవచ్చు ఇప్పుడే కదా మాకు తర్వాత యూజ్ అవ్వకపోతే ఎలా, తర్వాత క్వెరీస్ వస్తే ఎలా అని. ఎప్పుడైనా మేము రెడీగా ఉంటామండి. ఎప్పుడైనా క్వెరీస్ వస్తే we are ready. So ఈ కోర్స్కి ఏంటంటే మేము ఈ వన్ వీక్లో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇది ఇద్దాం అనుకుంటున్నాము. ఎందుకు అంటే ఇందాక రీజన్ చెప్పినట్టు చాలామంది పెద్ద ప్రిఫర్ చేయట్లేదు Grammar ఏంటో అనుకొని. మాకేంటంటే ఈ Grammar తాలూకు ఇంపార్టెన్స్ తెలుసుకొని వాళ్ళు ఇది ఈ డిస్కౌంట్ కానీ వాళ్ళు యూస్ చేసుకుని తీసుకుంటే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా అని మా ఒపీనియన్. అంటే మేము అందుకనే ఇది ఈ ఆఫర్ పెట్టాము. మీకు డిస్ అంటే ఇందాక చెప్పాను కదా అడ్వాంటేజెస్, అకాడమిక్స్ ఒకటి అడ్వాంటేజ్ చాలా పిల్లలకి. నెక్స్ట్ ఫ్యూచర్లోన అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఇప్పుడు మనం ఏంటంటే ఏఐ అని అంటున్నారు, ఎప్పుడు మనకి ఎలా ఉంటుందో ఏంటో ఏమీ తెలియదు. బట్ కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకున్న ప్రజెంట్ జనరేషన్ పిల్లలకైతే చాలా ప్లే చేస్తుంది క్రూషియల్ రోల్. ఆ కమ్యూనికేషన్ కావాలి అనుకుంటే మీకు అందరికీ తెలుసు కమ్యూనికేషన్ అంటే ఏ లాంగ్వేజ్ అని కాదు, ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ మెయిన్ కావాలి. మనం తెలుగులో చాలా ఎక్స్పర్ట్ అయ్యి ఉండొచ్చు, చాలా బాగా మాట్లాడుతాం, ఎందుకంటే మన మనది మనది నేటివ్ మదర్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి మనకు ఆటోమేటిక్గా వస్తుంది. ఇంగ్లీష్ అనేది ఎంత కాదన్నా మనకి సెకండరీ లాంగ్వేజ్, అది ప్రైమరీ రావాలి అంటే నేటివ్ రావాలంటే చాలా కష్టం. బట్ దాన్ని కొంతవరకు అంటే ఆ గ్యాప్ని ఫిల్ చేయొచ్చు only based on English. English అంటే I mean English I mean grammar. ఆ Grammar బేసిక్స్ ఫౌండేషన్స్ కానీ స్ట్రాంగ్గా ఉంటే పిల్లలకి అది చాలా వాళ్ళకి తెలియకుండానే ఆ కాన్ఫిడెన్స్ ఇస్తుంది, ఆ బూష్ ఆ బూస్ట్నెస్ ఇస్తుంది, ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆబ్వియస్గా మీకు అది వచ్చు అంటే ఆ గ్రిప్ మీకు డిఫరెంట్గా ఉంటుంది, రైటింగ్ రీడింగ్ చాలా యూస్ఫుల్ అవుతుంది. అలానే కాకుండా మీకు I mean చాలా డిఫరెంట్ వేస్లో కూడా ఇది మనకి ఒక్క రోజు ఒక మంత్ వన్ ఇయర్తో సరిపోదు, ఇది కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్. ఆ సిక్స్ లెవెల్స్ కానీ చేసుకుంటే ఆల్మోస్ట్ ఆ బేసిక్స్ which five to మనం ఇస్తున్నామో five to eleven years twelve years ఆ బేసిక్స్ వాళ్ళకి ఫ్యూచర్ వరకు అది ఉంటుంది. ఎందుకంటే Grammar బేసిక్స్ అంటే బ్రే I mean అవే కదా మనకి ఎక్కడి నుంచి సెపరేట్గా మళ్ళీ రావు, అంటే పెద్ద అయ్యే కొద్ది కూడా ఇదే ఫౌండేషన్తో ఇంకొంచెం అడ్వాన్స్ ఉంటుంది, అంతేగాని ఇది చాలా ఇంపార్టెంట్. సో that వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దనే నేను I mean అనుకుంటున్నాను. ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళకి ఈ కింద Email అడ్రస్ ఉంటుంది, దానికి మెయిల్ చేయండి. మీకు పర్టికులర్ ఫిఫ్టీ ఎంత డిస్కౌంట్ అని చెప్పలేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనుకుంటున్నామండి. అంటే ప్రజెంట్ కోర్స్కి ఎంత కాస్టో దానికి ఫిఫ్టీ పర్సెంట్ కాస్ట్లోనే ఈ వన్ వీక్లో ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి ఈ ప్రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తోని మీకు యాక్సెస్ వస్తుంది. ఇంకోసారి చెప్తున్నా, ఇది టూ మంత్స్కి యాక్సెస్ ఉంటుంది. ఈ videos level one to level six ఉంటాయి. మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఎప్పుడైనా ఏ క్వెరీస్ ఉంటే అడగండి. లేదు ఫ్యూచర్లో కూడా స్ట్రక్ అయిపోయి for example me I mean kid age five, ఇప్పుడు లెవెల్ వన్ స్టార్ట్ చేశారు, లెవెల్ టూ నోట్స్ అన్నీ తీసుకున్నారు, లెవెల్ త్రీ అవంతా. కాకపోతే నెక్స్ట్ ఫ్యూచర్లో వాళ్ళకి చెప్దాం అనుకున్నప్పుడు ఏదైనా డౌట్ వచ్చింది అనుకోండి, just we are just message away. మీరు మెసేజ్ చేస్తే మేము I mean వెంటనే, అంటే ఇప్పుడు మెసేజ్ చేసిన వెంటనే రెస్పాండ్ అవ్వకపోవచ్చు, but over the time maybe one డేలోనో two డేస్లోనో ఆ క్వెరీని మేము రిజాల్వ్ చేస్తాము. సో దానికైతే ప్రాబ్లం లేదు. చాలామంది కోర్స్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి తెలిసి వాటికి. బట్ ఇది Grammar ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మినిమల్ కాస్ట్ కాబట్టి, అంటే మేము పెట్టిందే కొంచెం తక్కువ, ప్లస్ మినిమల్ ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే వాళ్ళకి చాలా తక్కువ రేట్లో వస్తుంది, చాలా అడ్వాంటేజ్ అండి కిడ్స్కి. So hope you will opt this grammar as well. Thanks for watching. Bye.